ఆమెకు 14 ఏళ్ల వయసులో పెళ్లి చేశారు. పెళ్ళయ్యాక కొన్నాళ్లకే భర్త ఆమెను ఇంటి నుంచి తరిమేశాడు. అప్పుడు ఆమె గర్భవతి. చిన్న వయసులో పెద్ద ప్రపంచాన్ని ఒంటరిగా ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు, తలదాచుకోవడానికి చోటే లేదు. ఆమె రైల్వే స్టేషన్లో పడుకునేవారు. ఆలయాల దగ్గర అడిగి ప్రసాదాలు తిని కడుపు నింపుకునేవారు. ఒకరోజు ఓ అనాథ బిడ్డ ఆకలితో బాధపడ్డం చూసిందామె. ఆ క్షణమే ఆమె బాధంతా మర్చిపోయింది. మనసంతా ఆ బిడ్డలోనే కలిసిపోయింది. తన కన్నబిడ్డతో పాటు అలాంటి పిల్లలందరికీ తల్లయింది. ఆమెకు ఎలాంటి డిగ్రీలు లేవు. కానీ జీవితంలో ఆమె ఓ యూనివర్సిటీగా మారిపోయింది. ఆమె కన్నీళ్లను కాదు, తన ప్రేమనే ఆయుధంగా మార్చుకుంది. ఇలా ఆ తల్లి ఏకంగా 1400 మంది అనాథ పిల్లలకు నిజమైన అమ్మైంది. ఆమె ఎవరో కాదు, మహారాష్ట్రకి చెందిన sindhutai. ఆమె జీవితం దేశానికి ఓ స్ఫూర్తి. తన కన్నీళ్లను దిగమింగుకొని ఆమె కష్టం, ప్రేమనే ఆయుధంగా మలుచుకున్న ధీర వనిత. అందుకే ఎవరైనా కష్టాల్లో ఉంటే కృంగిపోకండి. sindhutai నిజ జీవిత కథను మార్గదర్శకంగా తీసుకుని ముందుకు సాగండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.